ఓం తపోనిష్టాగరిష్టాయ tapovana విహారిణే విశుద్ధ జ్ఞాన రూపాయ శ్రీ ప్రేమదేవాయ తే నమః. ఓం తపోనిష్టాగరిష్టాయ tapovana విహారిణే విశుద్ధ జ్ఞాన రూపాయ ప్రేమదేవాయ తే నమః. tapovanamu ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. ఇచ్చటి నాతోటి స్వాములకు భక్తాదులకు అందరికీ నమస్కారములు. brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswami శతకములోనటువంటిది ఈ పద్యము. నిన్ను చూడంగ మదిలోన వింతగలిగే శివుని రూపంబు నీలోన తేజరిల్లే, శివుని రూపంబు నీలోన తేజరిల్లే, నిన్ను వర్ణించి మదిలోన హాయిగలిగే, నిన్ను వర్ణించి మదిలోన హాయిగలిగే, శాంతి భావంబు మాలోన సలుగుసుండే, సకల దోషంబు మాలోన తొలగిపోయే, సకల దోషంబు మాలోన తొలగిపోయే, నిన్ను స్మరింప మా జన్మ ధన్యమాయే, నీదు నామామృతము రుచిని గన్నవారు పరమశాంతులై ఇలలోన ప్రబలినారు, జ్ఞాన వైరాగ్య భావముల్ గలుగువారు సులభముగా నిన్ను పొందగలరు. పాపాగ్నితీర పరమ పవిత్ర తపోవన విహార పరమ కారుణ్య ప్రేమానంద గురవరేణ్య. నిన్ను చూడంగ మదిలోన వింతగలిగే శివుని రూపంబు నీలోన తేజరిల్లే, నిన్ను వర్ణించి మదిలోన హాయిగలిగే, శాంతి భావంబు మాలోన సలుగుసుండే, సకల దోషంబు మాలోన తొలగిపోయే, సకల దోషంబు మాలోన తొలగిపోయే, నిన్ను స్మరింప మా జన్మ ధన్యమాయే. నీదు నామామృతము నీదు నామామృతము రుచిని గన్నవారు పరమశాంతులై ఇలలోన ప్రబలినారు. జ్ఞాన వైరాగ్య భావముల్ గలుగువారు సులభముగా నిన్ను పొందగలరు. పాపాగ్నితీర పరమ పవిత్ర తపోవన విహార పరమ కారుణ్య ప్రేమానంద గురవరేణ్య. నిన్ను చూడంగ మదిలోన వింతగలిగే శివుని రూపంబు నీలోన తేజరిల్లే. మరి గురుదేవుల యొక్క తేజో రూపము, ఆ ఏ శివుని గురుదేవుల యొక్క రూపము సాక్షాత్ ఆ శివతేజ రూపం వల్లే మనకు గోచరిస్తూ మన మనసులో ఎంత మన మనసుకి ఎంతనో వింతను కలిగింపజేస్తూ ఉన్నది. మన భక్తాదులు అందరము కూడా గురుదేవుల యొక్క సాకార రూపమును చూసి, మనకు ఆ శివతేజ రూపమును చూసి మన మనసు ఎంతో వింతగా ఆనందం పొందుతున్నది. నిన్ను వర్ణించి మదిలోన హాయి గలిగే. మరి గురుదేవులను వర్ణించుకుంటూ గురుదేవుల యొక్క ఆ సాకార రూపాన్ని, ఆ తేజో రూపాన్ని మనం వర్ణించుకుంటూ మన మనసు ఎంతో హాయిని పొందుతూ ఉన్నాము. మరి మనకు గురుదేవులు కూడా చెప్తూ ఉంటారు, ఈ మనసు ఈ మదిలో ఎప్పుడు మనకు హాయి కలుగుతూ ఎప్పుడు ఆనందంగా ఉంటుందంటే, మనకు ఈ ప్రకృతి సంబంధించ సంబంధించినటువంటి విషయాలను ఎంతకాలం మనం స్మరించినా మనకు మనసు ఆనందం పొందదు, తృప్తి పొందదు. మరి ఎప్పుడు మనకు మన మనసు ఆనందంగా హాయిగా తృప్తి పడుతూ ఉంటుందంటే, ఎప్పుడు మన గురుదేవులను మనం స్మరణ చేసుకుంటూ గురువుని వర్ణించుకుంటూ గురువు యొక్క నామాన్ని గ్రోలుతూ ఉన్నప్పుడే మనసు హాయిని కలుగుతూ ఉంది, కలుగు దానికి హాయి కలుగుతుంది. ఎందుకు మరి ఆ విధంగా అది కలుగుతూ ఉంటుందంటే, ప్రకృతి సంబంధించమైనటువంటి విషయాలను స్మరించినప్పుడు ఎందుకు అది ఆనందాన్ని పొందలేదు అంటే, మనసు అనేది దైవాంశతో కూడి ఉన్నది, దైవంతో అది నిమిడీకృతమై ఉన్నది. అందుకు దానికి దైవం సంబ దైవ సంబంధమైనటువంటి విషయాలను అది స్మరించినప్పుడు మాత్రమే అప్పుడు నీకు అది ఆనందాన్ని పొందుతుంది. అటువంటి భగవన్నామాన్ని, భగవత్ స్వరూపాన్ని, భగవత్కథలను, గురువు యొక్క గురువు గురువు యొక్క అవతారమును, గురువు యొక్క లోక కళ్యాణ కార్యక్రమాలను, గురుసేవను, గురుసేవ గురువు యొక్క మహత్తును మనము వర్ణించుకున్నప్పుడే అది మనకు హాయిని కలుగుతుంది. కాబట్టి మనము ఎప్పుడు ఈ ప్రకృతి సంబంధమైన విషయాలను దూరమైనప్పుడే మన మనసు హాయి నొందుతుంది అని మనకు గురుదేవులు కూడా చెప్తూ ఉంటారు.
నిన్ను వర్ణించి మదిలోన హాయిగలిగే శాంతి భావంబు మాలోన సలుగుసుండే. మరి గురుదేవులను మనము ఎప్పుడు వర్ణించుకుంటూ మనము ఎంతో మనసులో హాయిని పొందుతూ ఉన్నాము. ఈ విధంగా మనము చే చేసుకోవడం వల్ల మన మనసు శాంతి భావమును పొందుతుంది. గురువులు ఋషులు కన్న ఋషులు కన్నటువంటి శాంతిని మనము పొందగలమా? మరి ఆ ఋషులు ఎప్పుడు శాంతభావులై ఉంటారు. అట్టి శాంతి భావాన్ని మనకు కలిగిస్తారు. గురవో నిర్మల శాంత, గురువులు శాంతస్వరూపులై ఉంటారు. శాంతము అంటే గురువులకు సంసార మాలిన్యము ఉండదు. ఇంకా వాళ్ళకు జన్మ ఈ భవదుఃఖము అనేది గురువులకు ఉండదు. అయితే మరి అజ్ఞానంతో ఉన్నటువంటి మనను తరింపచేసేటందుకు గురువు మనకు జన్మను తీసుకొని వస్తారు. అంతేగాని గురువులకు ఈ సంసార మాలిన్యం అనేది ఉండదు. మరి మనము కూడా అట్టి శాంత స్వరూపులైనటువంటి మనము మన గురుదేవులను పొందినప్పుడు కూడా ఋషువులు గురువులు కూడా శాంత స్వరూపులై ఉంటారు. కాబట్టి మనకు కూడా అట్టి శాంత శాంతాన్ని కలిగింపజేస్తారు మన హృదయములలో. ప్రకృతి సంబంధమైనటువంటి మన మనసులో ఉన్నటువంటి కలతలను కూడా మనకు తొలగిస్తారు. మానసికమైనటువంటి దుఃఖాలను మనకు మనశ్శాంతిని కలిగిస్తూ మనకు ఎంతో మనసులో హాయిని కలిగింపజేస్తారు. ఈ ప్రకృతిమైనటువంటి ఈ దోషాన్ని అంతటిని మనకు తొలగింపజేస్తారు గురువులు. నిన్ను స్మరింప మదిలో నిన్ను వర్ణించి మదిలోన హాయి గలిగే శాంతి భావంబు మాలోన సలుగుసుండే సకల దోషంబు మాలోన తొలగిపోయే. మరి గురుదేవుల దగ్గరికి చెంతకు మనం వచ్చినాము. వచ్చిన వెంటనే మనము గురుదేవుల యొక్క ఆజ్ఞను తీసుకొని గురువు అనుమతి ద్వారా మనం ఎప్పుడు గురు గురువుపదేశాలు గురువుపదే గురుపదేశాలను పొందుతూ ఉన్నాము. మరి మనకు గురుదేవులు ఉపదేశం ఇస్తూ ఉంటారు. మనకు శివరాత్రి పర్వదినమున, గురు పౌర్ణమి పర్వదినాన మనకు గురుదేవులు గురూపదేశం ఇస్తారు. గుహలోకి మనం వెళ్ళినప్పుడు నాలుక పైన బీజాక్షర సహిత బీజాక్షరి సహిత శివపంచాక్షరిని మనకు మన నాలుక పైన గురుదేవులు మనకు లిఖిస్తారు. మరి ఆనాటి నుండి మనము కూడా మనకు అది మనకు రెండో జన్మ. ఈ విధంగా మనకు గురుదేవుల యొక్క జ్ఞానోపదేశము ద్వారా, మంత్రోపదేశము ద్వారా ఇంకా మరి మనకు ప్రారబ్ధం అనేక జన్మములలో వస్తున్నటువంటి ఈ దోషాలన్నీ మనము తొలగించుకోగలిగినాము. సకల దోషంబు మాలోన తొలగిపోయే నిన్ను స్మరింప మా జన్మ ధన్యమాయే. మరి మనకు మన జీవిత పరమార్థం ఏమి, మన లక్ష్యం ఏమి అనేది ఎక్కడంటే మనకు మన గురువు దగ్గరే మనకు తెలుస్తుంది. ఏమి మన జీవిత పరమార్థం, మన అంశ, మన యొక్క జీవిత లక్ష్యం ఏమి, మన జీవితం ఏ విధంగా ధన్యం పొందుతుంది అంటే గురు చెంతనికి వచ్చినప్పుడే మన జీవితము ధన్యము చెందుతుంది. ఎందుకంటే నేను జీవుణ్ణి కాదు, నేను మాధవ స్వరూపుణ్ణి అనే జ్ఞానము మనకు గురువు ద్వారా లభిస్తుంది. ఎప్పుడు మనము అప్పుడు మనకు ఏ బాధలు ఉండవు. ఇంకా సంసారంలో ప్రకృతిలో ఉన్నప్పటికైనా స్వాముల వారు మనకు చెప్తూ ఉంటారు, మనకు ఈ బాడిగిండ్లు ఇవి ఉద్భుతప్రాయమైనటువంటివి. ఈ బాడిగిండ్లను మనం తీసుకొని వచ్చినాము. బాడిగిండ్ల పైన ఎవరికి ఏ విధంగా మమకారము ఉండదో అదే విధముగా ఈ దేహము కూడక బాడిగిండ్ల లాంటిది. మనకు అది ఒకరికి ఇరవై ఏండ్లు, ముప్పై ఏండ్లు, నలభై ఏండ్లు, అరవై సంవత్సరాలు, వంద అన్నట్లు మనకు ఏ ప్రాయములో ఈ శరీరము నీటి బుగ్గలాగా ఎప్పుడు వెళ్ళిపోతుందో మనకు తెలియదు. కాబట్టి ఇట్టి జ్ఞానాన్ని మనము పొంది ఉండాలి. అప్పుడు మనకు ఇట్టి జ్ఞానాన్ని పొందినప్పుడు మన జీవితము ధన్యము అవుతూ అవుతుంది. మరి ఇట్టి గురువు గురువులను మనము ఇట్టి జ్ఞానస్వరూపులైన దైవం మానుష్య రూపమున మన ముందు ఉన్నటువంటి గురుదేవుల యొక్క శివతేజ స్వరూపాన్ని మనం స్మరిస్తూ గురుదేవుల యొక్క జ్ఞానామృతాన్ని మనము గ్రోలుతూ మన జీవితం యొక్క ధన్యమయ్యింది. నిన్ను స్మరింప మా జన్మ ధన్యమాయే, నీదు నామామృతము గన్నవారు ఇలలో పరమశాంతులై ఇలలోన ప్రబలినారు. మరి గురుదేవుల యొక్క నామామృతాన్ని గ్రోలినటువంటి భక్తాదులు అందరూ కూడా మరి ఇలలో ఈ మరి ఈ భూమిపైన పరమశాంతులై ఎంతో కలత చెంది ఎంతోమంది భక్తులందరూ కూడా మన అశాంతులై గురుచంతనకు వచ్చినారు. మరి ఈనాడు భక్తాదులు అందరూ కూడా శాంతస్వరూపులై తమ ఇంట్లో ఇంట్లో కలతనంతటిని పోగొట్టుకొని శాంతి భావమును పొంది తమ మనసులో కూడా శాంతి భావాన్ని పొంది వాళ్ళు గురుదేవుల యొక్క నామామృతాన్ని సదా సదా గ్రోలుతూ ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. మరి ఇదంతా కూడా మనకు మన గురుదేవులు లభించడము ఇది మనకందరికీ ఆనందదాయకమైనటువంటిది.
నీదు నామామృతము నీదు నామామృతము గన్నవారు మదిలో పరమశాంతులే ఇలలోన ప్రబలినారు. జ్ఞాన వైరాగ్య భావముల్ గలుగువారు సులభముగా నీ పాదమందగలరు. మరి గురుదేవుల యొక్క పాదపద్మములను పొందాలి సులభముగా అంటే ఎప్పుడు మనము గురుదేవులు చెప్పినటువంటి జ్ఞానము, వైరాగ్యము, భావములు మనము పొందినామో అప్పుడు మనము సులభముగా గురుదేవుల పాదపద్మములను మనము చెందవచ్చును. మరి ఇట్టి జ్ఞాన వైరాగ్యాన్ని అంతటిని కూడా మనము గురుసేవ చేసుకుంటూ గురుదేవుల దగ్గర మనం నిష్కామ సేవ పరాయణులమై అచంచల గురుభక్తిని కలిగినప్పుడు ఇటువంటి జ్ఞాన వైరాగ్య భావములు మనకు గురుదేవులు ప్రసాదిస్తారు. ఎప్పుడు జ్ఞాన వైరాగ్య భావములు మనము పొందినామో అప్పుడు సులభముగా మనము గురుదేవుల పాదపద్మములను పొందవచ్చును. ఎప్పుడు గురుదేవుల పాదపద్మములను మనము హృదయ పద్మములో త్రికరణ శుద్ధిగా నిలుపుకున్నామో అప్పుడు మన జీవితము ఇక ధన్యత చెంది చెందుతుంది. మరి ఈ విధంగా కూడా మన అందరము జ్ఞాన వైరాగ్య భావములను పొంది గురుదేవుల పాదపద్మములను సదా సేవించుకుంటున్నాము. ఇది అంతా కూడా మనకు మన గురుదేవులు ఇచ్చినటువంటి జ్ఞానమనే భిక్షే మనకు సదా రక్షిస్తూ ఉన్నది. పాపాగ్నితీర పరమ పవిత్ర తపోవన విహార పరమ కారుణ్య ప్రేమానంద గురవరేణ్య. మరి పాపాగ్ని నదీ తీరముయందు పరమ పవిత్రమైనటువంటి తపోవన వందు విహరిస్తున్నటువంటి పరమ కారుణ్యమూర్తులు మనకు పా పరమ కారుణ్యాన్ని మన యందు ప్రసరింపజేస్తూ మన జీవితాలను ధన్యం ధన్యం చేయిస్తున్నటువంటి శ్రీ గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. ఓం శాంతి శాంతి శాంతి.